Purnima Prints Ashadham sale flat thirty to sixty percent discount. ప్రతి ఐదు వేల రూపాయల కొనుగోలుపై ఒక చీర ఉచితం.
హాయ్, హలో, నమస్తే, welcome back to our channel. నేను మీ వైషు. ఈ మధ్యకాలంలో అంతర్జాతీయ యోగా డే మనం ఒకటి జరుపుకున్నాం. దానికి మోదీ గారు పిలుపునిచ్చి ఆంధ్ర వచ్చి పెద్ద ఈవెంట్ లాగా చేశారు. దాన్ని ఎంతో సంబరంగా, ఎస్ అందరం ముందుకు వెళ్ళాలి, మెంటల్ హెల్త్ చాలా ఇంపార్టెంట్, ఫిజికల్గా బాగుండాలి, ఇవన్నీ చేశారు. బట్ దాని పరిణామాలు ఎలా ఉన్నాయి, ఈ విషయం గురించి మాట్లాడడానికి ఈరోజు నాతో పాటు లైఫ్ కోచ్ Rajini Ramaa గారు ఉన్నారు. మేడంతో మాట్లాడదాం. Hello ma'am, నమస్తే.
hello. నమస్తే.
సో యోగాంధ్ర అంటే మంచిగా అందరూ వెళ్ళారు, పార్టిసిపేట్ చేశారు, బాగా ట్రాఫిక్ జామ్ అయింది, అది వేరే విషయం. మరి దాని పరిణామాలు ఎలా ఉన్నాయని చూసుకుందాం మ్యామ్.
హ్మ్.
ఇప్పుడు ఏం మాట్లాడగలరు దాని గురించి మీరు?
ఆ! అయితే నేను నిజానికి చాలా ఆశ్చర్యపోయాను.
ఓకే,
ఈ యోగా డే ప్రతి సంవత్సరం అన్ని చోట్ల జరుపుకుంటున్న మోడీ గారు ఆహ్, ఆయన వెళ్ళాల్సిన ప్లేస్‌కి ఒక్కొక్క సంవత్సరం ఒక్కొక్క ప్లేస్‌కెళ్తున్నారు.
అవును,
ఈ సంవత్సరం ఏంటంటే మన ఆంధ్రప్రదేశ్ చీఫ్ మినిస్టర్ చంద్రబాబు నాయుడు గారు అక్కడికి ఇన్వైట్ చేయడం జరిగింది విశాఖపట్నం.
అవును,
విశాఖపట్నం లొకేషన్ కూడా చాలా బావుంటుంది. ఆ సముద్రము, ఆ వాతావరణము, ఏరియా వైస్‌గా కూడా చాలా బావుంటుంది.
కరెక్ట్,
సో, అక్కడ ఏర్పాటు చేస్తే ఎన్నో లక్షల మందొచ్చారు.
అవును,
వచ్చారు. నేననుకున్నా అసలు ఇన్ని ఇంత లక్షల మందికి అసలెట్లా ఏర్పాటు చేశారని ఆశ్చర్యపోయాను.
సదుపాయాలు ఎలా ఉన్నాయి?
దానికి ముందు రోజు ఏర్పాట్లు చూపించారు. చాలా బాగా చేశారు.
ఓకే,
నేను ఎలా చేస్తారా? ఎలా చేస్తారా? అనుకుంటే ఆహ్, ఊహించని విధంగా చాలా బాగా చేశారు. ఆ ఏర్పాట్లన్నీ ప్రతి ఒక్కళ్ళకి కూడా ఒక్కొక్క మ్యాట్, యోగా మ్యాట్.
ఓకే,
అన్ని లక్షల మందికి, అన్ని వేల మందికి అంటే ఒక ఒక ఏరియాలో అయితే ఒక ముప్పై వేల మందికో, మూడు వేల మందికో నాకు కరెక్ట్‌గా నంబర్ తెలీదు. ఒకే చోట ఏర్పాటు చేశారు. చూడముచ్చటగా చాలా బావుంది.
అవును,
ఆహ్, మోడీ గారు వస్తున్నారని కావచ్చు, లేకపోతే ఆహ్, అంటే ఆహ్, ఆ సంవత్సరానికి, ఆ సంవత్సరానికి యోగా యొక్క విలువ తెలుసుకొని అందరూ కూడా చేస్ చేయడానికి చేస్తున్నారు అని కూడా చెప్పొచ్చు. ఆహ్, చేయడానికి కూడా వచ్చారని చెప్పొచ్చు. ఎక్కడెక్కడ ఊళ్ళ నుంచి కూడా రిజర్వేషన్స్ చేసుకొనొచ్చారంట.
అవును,
ఎందుకంటే ఏర్పాట్లు చేశారు. ఆ రకంగా గవర్నమెంట్ వాళ్ళు. సో, అందరూ వచ్చారు. చాలా చాలా అభినందించదగ్గ విషయం అని ఆహ్, అనిపించింది. ఆహ్, వచ్చారు మోడీ గారు. యోగా కూడా సక్సెస్‌ఫుల్‌గా చాలా బాగా జరిగింది. అంటే అమ్మో! అ అది చరిత్రలో నిలిచిపోయే రోజనమాట.
ఓకే,
దానికొక పేజ్ ఇవ్వచ్చు అన్న విధంగా జరిగింది.
ఓకే,
సరే అంతా సక్సెస్ అయింది. అందరూ వెళ్ళిపోతారు కదా! మినిస్టర్‌లందరూ వెళ్ళిపోయారు. అంతా బావుంది. మరి అప్పటి వరకు దేనికోసం యోగా చేశారు? ఏం సాధిద్దామని చేశారు? అంటే ఆహ్, ఇప్పుడు ప్రత్యేకించి అక్కడ జరిగిన ఆ ఈవెంట్ గురించి మాట్లాడుకుంటే ఎక్కడెక్కడి నుంచో వచ్చిన వాళ్ళందరూ కలిసారు. ఒక ఏమంటారు హ్మ్, ఒక సమైక్యత పాటించి అందరూ కూడా ఆ యోగాలో పాల్గొని ఒక సిస్టమాటిక్‌గా, ఒక డిసిప్లిన్‌గా, ఒక ఎంతో ఇంట్రెస్ట్‌గా యోగాని పాటించారు. ఎంతో మానసికమైనటువంటి ప్రశాంతత పొందడానికి హ్మ్, తర్వాత ఆహ్, మెంటల్ సిట్యుయేషన్ గాని, ఆరోగ్యం గాని దేనికైనా కూడా యోగా అనేది చాలా ఆహ్, మంచిది.
అన్న యొక్క ఫలితాన్ని వాళ్ళు తీసుకున్నారా?
ఓకే.
చేశాం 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 అన్నంత వరకు బాగుంది. మరి నేను అనుకోవడం అక్కడ వరకు తీసుకున్నారేమో ఆ రిజల్ట్.
ఓకే.
దాని వెంటనే ఏమైంది తెలిస్తే అందరూ ఆశ్చర్యపోతారు. అది అది వైరల్ అయిపోతుంది అనమాట ఆ న్యూస్.
ఓకే.
అంటే దీన్ని నా సొంతంగా నేను చెప్తున్నది కాదు, అది జరిగింది కాబట్టి చూసాము. అట్లా మళ్ళీ ఎక్కడ జరగకూడదు, మనం మారాలి అన్న దానికోసం నేను ఇది వాళ్ళ ఈరోజు మాట్లాడాలనుకుంటున్నాను.
ఓకే.
ఇప్పుడు మోడీ గారు వచ్చారు ఆంధ్రప్రదేశ్. ఆయన ఏమనుకుంటారు, ఏ దేశమంతా ఆయన అండర్లో పాలన జరుగుతుంది, అన్ని రాష్ట్రాలు కూడా బాగుండాలి, అభివృద్ధి చెందాలి, అందరూ మంచివాళ్ళు, ఇలా మంచి మంచి అభిప్రాయాలతో వస్తూ వస్తారు. ఆయన వచ్చినప్పుడు ఈ విషయం తెలిస్తే ఏమనుకుంటారని నాకు ఒక సిగ్గు అనిపించింది.
అవును. ఓకే. ఏం జరిగింది మ్యామ్?
ఏం జరిగిందనంటే ఆ యోగా మ్యాట్స్ ఏవైతే ఏర్పాటు చేశారో అవన్నీ కూడా అందరూ పట్టుకెళ్ళిపోవడం. సరే, ఎవరి యోగా మ్యాట్ వాళ్ళని తీసుకెళ్ళండి అని అనున్నారేమో మనకు తెలీదు.
ఓకే.
అనుంటే ఎవరి ఎవరి మ్యాట్ వాళ్ళు తీసుకెళ్ళొచ్చేమో అనుంటే. అక్కడ ఏం జరిగింది, ఎన్ని దొరికితే అన్ని చుట్ట చుట్టుకొని వెళ్ళిపోవడం. అక్కడ ఒక ఫైటింగ్ లాంటిది జరిగింది, బీభత్సం
ఏంటి యోగా మ్యాట్ల కోసం?
కోసం. అది ఆ వీడియో చూసి నేను అసలు సంభ్రమాశ్చర్యాలు అనమాట. ఏంటి ఇలా ఇలా జరిగింది ఏంటి బాబ్రే, ఇలా కూడా ఉంటుందా అంటే ఒకలాంటి ఫైటింగే చూపించాడు నాకు అందులో ఆ వీడియోలో.
ఓకే.
అలా అంత ఫైటింగ్ జరిగిపోయింది అక్కడ. అంటే ఎవరికి దొరికినన్ని మ్యాట్స్ తీసుకుని వాళ్ళు ఇట్లా రోల్ చేసేసుకుని స్పీడ్గా పరిగెట్టినంత ఇదిగా వెళ్ళిపోవడం అంటే ఏంటి, పారిపోతున్నారా అనే చెప్పుకోవాలి కదా.
అంతే కదా.
అంటే మీకు ఫ్రీగా కావాలన్నీ. అదే మ్యాటు మీరు తెచ్చుకోండి యోగా చేయటానికంటే ఎంతమంది తెచ్చుకుంటారు? చాలా తక్కువ మంది తెచ్చుకుంటారు. సప్లై ఉంది కాబట్టి, మోడీ గారు వస్తున్నారు కాబట్టి గవర్నమెంట్ తరఫు నుంచి అన్ని ఏర్పాటు చేశారు. ఎందుకు, కార్యక్రమాన్ని సక్సెస్ చేయటం కోసం అన్ని ఏర్పాట్లు వాళ్ళు చేస్తే అందరూ వస్తారు, ఆ ఈవెంట్ని సక్సెస్ చేస్తారన్న ఉద్దేశంతో అన్ని ఏర్పాట్లు చేశారు.
అవును.
చేసినప్పుడు మనం ఆ విషయానికి ఎంత విలువ ఇవ్వాలి మనం?
కరెక్ట్.
సరే, అన్ని మ్యాట్లు వాళ్ళు మాత్రం ఏం చేసుకుంటారు, ఎవరి మ్యాట్ వాళ్ళు తీసుకెళ్ళండి అని అన్నారేమో. అంటే వీళ్ళు చేసిన పని ఏంటి, దొరికినన్ని పట్టుకుని వెళ్ళిపోవడము. ఆ టాక్ ఎలా వచ్చిందంటే అవి తీసుకెళ్ళి అమ్ముకున్నారు కొంతమంది అని. అమ్ముకున్నారా? అసలు నాకు ముక్కు మీద వేలేసుకున్నా నేను. అది చూసారా వీళ్ళు అమ్ముకున్నారు అని చెప్పారు మనకి. అంటే ఆ హేళన చేసే క్రమంలో ఇది ఒక భాగమేమో అనిపించింది.
ఓకే.
అంటే ఎవరైతే మ్యాట్స్ ఒకటికన్నా ఎక్కువ నాలుగైదు తీసుకుని వెళ్ళిపోయారో వాళ్ళ గురించి వీళ్ళు ఇలా మాట్లాడినప్పుడు ఎవరైతే తీసుకెళ్లారో వాళ్ళు వాళ్ళు సిగ్గుపడాలి ఈ మాటకి. అరే బాబు, మీ మిమ్మల్ని మీ మ్యాట్ మీరు తీసుకెళ్ళండి అంటే తీసుకెళ్ళండి, మిగతావి కూడా తీసుకెళ్ళటం వల్లే కదా ఈ మాట వచ్చింది. అంటే మీకు అత్యాస, అంటే మీకు ఫ్రీగా కావాలి ఏదైనా. ఆల్రెడీ అన్ని ఏర్పాట్లు ఫ్రీగానే చేశారు, ఇంకా మీకు ఏ ఏవో ఎన్నెన్నో అన్నీ మీకు ఫ్రీగా వచ్చేయాలి. ఇప్పుడు ఫ్రీగా వస్తుంది అని అంటే మీకు దాని విలువ తెలుస్తుందా? ఇచ్చారు కదా ఇంకా నాలుగు పట్టుకెళ్దాం. ఇది మైండ్ సెట్ చూసారా ఎలా ఉందో. మరి మనం ఎవరికైనా ఏదైనా ఇంత ఇస్తామా? అస్సలు ఇవ్వనే ఇవ్వం.
కరెక్ట్.
ఎవరన్నా మనకి ఇంత ఇస్తున్నారంటే అంత ఆశిస్తాం మనం. ఎందుకు ఆ మైండ్ సెట్ ఎందుకు అలా ఉంది? తర్వాత ఏంటంటే ఇప్పుడు మనం ట్రైన్స్లో జర్నీ చేస్తుంటాం, ఎయిర్ కండిషన్ కోచెస్లో చేస్తున్నప్పుడు అక్కడ పిల్లోలు, pillow covers, napkins, towels, bedsheets చాలా మంచిగా ప్రెస్ చేసి వైట్గా ఇస్తుంటారు.
అవును. హ్మ్. అవును. అవును. ఇస్తారు. ఆ!
ఇచ్చినప్పుడు వాళ్ళు మనం మనం యూజ్ చేసుకోవడం, మనం టికెట్ ఇస్తున్నాం, మనకు ఆ సౌకర్యం కల్పించారు.
హ్మ్.
ఇప్పుడు ఇంత జనాభా పెరిగిపోయిన ఈ రోజుల్లో మనకి ట్రైన్ జర్నీ ఏమైనా బస్సు స్లీపర్ కోచ్ల్లో కూడా బెడ్షీట్స్ ఇస్తుంటారు వాళ్ళు.
హ్మ్. ఇస్తారు. అవును. హ్మ్.
ఇచ్చినప్పుడు ఎందుకు అంటే దానికి తగ్గ టికెట్ తీసుకుంటారు కాబట్టి ఈ ఫెసిలిటీస్ ఇస్తే వాళ్ళందరూ వస్తారు, ఇలాంటి బస్సుల్ని మనం ఇంకా మరిన్ని ఎక్కువ చేసి నడపచ్చు అన్న ఒక డెవలప్మెంట్ కోసం వాళ్ళు ఎంకరేజ్ చేయటం కోసం అవన్నీ ఇస్తూ ఉంటారు కదా.
హ్మ్. హ్మ్. కరెక్ట్. హ్మ్. అవును.
అది గవర్నమెంట్ సొమ్ము అయినంత మాత్రాన మనము వాటిని ఎత్తుకొచ్చేసేయడము చూస్తుంటాం మనం.
హ్మ్.
చాలామంది చుట్ట పెట్టుకొని బ్యాగుల్లో పెట్టుకుని తీసుకెళ్తూ ఉంటారు.
హ్మ్. అవును.
అదొకటే కాదు, ఆ ఉన్న పరిసర ప్రాంతాలని ఎంత చండాలం చేసి పెడతారంటే టాయిలెట్స్ నాశనం చేస్తారు, వాళ్ళు కూర్చున్న బెర్తుల దగ్గర నాశనం చేస్తారు.
హ్మ్.
ఇంకా చెప్పాలంటే కొంతమంది నవ్వులుతూ ఉంటారు కదా నోట్లో ఏదో ఒకటి, అది ఆ ట్రైన్ గోడలమ్మట స్పిట్ చేస్తుంటారు, ఊసేస్తుంటారు.
హ్మ్. కరెక్ట్. హ్మ్.
అది ఎంత చూడ్డానికి అసలు కళ్ళు చూడలేం మనం, వాంతి వస్తుంది అనమాట.
అవును. హ్మ్.
అంటే మన ప్రాపర్టీని మనం లోపలికి వచ్చిన జర్నీ చేస్తున్నాము, దిగొచ్చి కింద నుంచి నువ్వు ఆ పని చేస్తుంటావు.
హ్మ్.
ఇంకా యూరిన్ చేస్తుంటారు చాలామంది అక్కడ, పిల్లలతో చేస్తుంటారు, పెద్దవాళ్ళు కాదు కానీ పిల్లలతో.
హ్మ్.
లేకపోతే ఇంకొకటి స్టేషన్లో ట్రైన్ ఆగినప్పుడు టాయిలెట్స్ చేయొద్దు అని చెప్పి మనకు ఒక హెచ్చరిక చేస్తుంటారు, కానీ ఎవరు వినరు.
హ్మ్. హ్మ్.
ఎమర్జెన్సీ అయితే దానికి ఎవరు ఏమీ చేయలేము.
అవును.
కానీ మరి కొంచెం ఒక ఐదు నిమిషాలకు పది నిమిషాలు ట్రైన్ ఆగుతుంది, మళ్ళీ వెళుతుంది.
హ్మ్.
ఆ జర్నీ ట్రావెల్ చేసేటప్పుడు వాడమని చెప్పి చెప్తారు టాయిలెట్స్ని.
హ్మ్. హ్మ్.
అది ఎవరు పాటిస్తున్నారు? స్టేషన్లోనే చేస్తారు. ట్రైన్ వెళ్ళిన తర్వాత ఆ ప్లాట్ఫామ్ దగ్గర నుంచున్న వాళ్ళ పరిస్థితి ఏంటి?
అబ్బా!
టీ తాగగలరా మీరు అక్కడ? వాటర్ తాగగలరా? ఆ స్మెల్ కానీ ఆ సీన్స్ కానీ మనకు వామిటింగ్ వచ్చేస్తుంది. మళ్ళీ జన్మలో ట్రైన్ జర్నీ చేయకూడదని అనిపిస్తుంది.
హ్మ్.
అంటే మనకి మన ప్రాపర్టీని మనం కాపాడుకుందాము అనే బుద్ధి, జ్ఞానము, ఒక అవేర్నెస్, ఒక బాధ్యత, ఒక సామాజిక బాధ్యత, ఒక సామాజిక స్పృహ ఎవరికీ లేదు.
హ్మ్.
ఇప్పుడు నాది కాదుగా, నేను టికెట్ పెట్టుకున్నాను, నాకు ఇప్పుడు ఉమ్మేయాలనిపిస్తుంది, అక్కడ నుంచుంటే ఇలా ఉమ్మేస్తాడు.
అబ్బా!
పిల్లలకి వన్ టూలు వచ్చినాయి అనుకోండి, గబగబా బయటికి తీసుకొచ్చి ఆ ట్రైన్ ప్లాట్ఫామ్ అంచులు ఉంటాయి కదా, ఆ బార్డర్స్ దగ్గర కూర్చోబెడతారు.
హ్మ్.
నేను చాలామందిని అక్కడ నేను ఏమంటారంటే ఖండిస్తూ ఉండేదాన్ని, అక్కడ ఎందుకు చేపిస్తున్నారు అని చెప్పి.
హ్మ్. హ్మ్.
నేను అలాంటివి చూస్తే ఊరుకోను.
ఓకే.
కానీ వాళ్ళు తగాదా పోట్లాడతారు, వాళ్ళు పోట్లాడతారు.
హ్మ్. మా ఇష్టమనా?
అంటే ఏంటి, అది నీది నాది కదా, అది నాది ఒక నా నాదేమి నా సొంతమేమి కాదు, కానీ అది మనది అని మనం భావించకపోతే అక్కడ పరిస్థితి ఏంటి?
కరెక్టే. హ్మ్.
ఇప్పుడు ట్రైన్ వెళ్ళాక మనమే నుంచోవాల్సి వస్తుంది, మన పరిస్థితి ఏంటి అక్కడ?
హ్మ్.
మన బ్యాగులో మన ఇంటి దగ్గర నుంచి తెచ్చుకున్న వాటర్ కూడా మనకు తాగబుద్ధి కాదు. ఇంకా ప్లాట్ఫామ్ మీద దాని మీద ఈగలన్నీ వచ్చి ఫుడ్ మీద వాలుతూ ఉంటాయి. ఆ ఫుడ్ ప్యాక్స్ వీళ్ళు అమ్మేస్తూ ఉంటారు ట్రైన్లోకి వచ్చి.
హ్మ్.
ట్రైన్లో ఉన్న వాళ్ళకి ట్రైన్ బయట ఉన్న గలీజులన్నీ కనపడవు.
హ్మ్.
వాళ్ళకి ఆకలేస్తుంది, ఫుడ్ కావాలి, ఈ ప్యాకులు కొనేస్తారు. పరిస్థితి ఏంటి?
అబ్బా!
ఇంటికి వెళ్ళేటప్పటికి మోషన్స్ అయినాయి, వామిటింగ్స్ అయినాయి, జ్వరం వచ్చింది అని చెప్తారు. ఏ జర్నీలో ఇవన్నీ జరుగుతాయి అన్నమాట.
హ్మ్.
అంటే ఎవరు ఎక్కడ అయినా కూడా ఒక జాగ్రత్త తీసుకుంటున్నారా? ఎక్కడైనా కూడా ఒక జాగ్రత్త తీసుకోవట్లేదు.
హ్మ్.
అసలు ఆ ట్రైన్ ఆ రకంగా పాడు చేస్తే క్లీన్ చేయడానికి సంవత్సరానికి పన్నెండు కోట్లు గవర్నమెంట్కి అవుతుందట ఎక్స్పెండిచర్, తెలుసా?
అబ్బా!
పైనే అవుతుంది. మరి ఎవరి జేబులోంచి మనం ఏమి చెయ్యం కదా, అంటే గవర్నమెంట్ ప్రాపర్టీ నుంచి తీస్తా అంటే అది మాది కాదా అని అడగోలుగా వాదిస్తే మనం ఏం చేయలేం.
హ్మ్.
కానీ ట్రైన్కి అంతా వాళ్ళు ఎక్స్పెండిచర్ ఉపయోగిస్తున్నారు క్లీనింగ్ చేయడానికి ట్రైన్స్. మళ్ళీ మనం ట్రైన్ ఎక్కాలి కదా, జర్నీ జర్నీకి వాళ్ళు లోపల అందరూ వచ్చి క్లీన్ చేసి పెడుతూ ఉంటారు, బయట కడుగుతూ ఉంటారు.
హ్మ్.
మరి అది ఎంత కష్టం. మరి ఎవ్రీ స్టేషన్లో మనం నాశనం చేస్తున్నాము, పాపం వాళ్ళు ఎంత కష్టపడి క్లీన్ చేస్తున్నారు. మళ్ళీ వాళ్ళ ఇంటికి వెళ్ళి చేయబెట్టి అన్నం తినాలంటే తినలేరు పాపం వాళ్ళు, ఇవన్నీ క్లీన్ చేసి.
హ్మ్.
అదంతా మనం చేయగలమా? మరి వాళ్ళు ఎంత సాక్రిఫైస్ చేసి మనకి ఇవన్నీ సేవలు అందిస్తున్నారు. మనకు కూడా కాస్తంత బుద్ధి, జ్ఞానం, బాధ్యత ఉండాలి కదా.
అవును.
కాబట్టి ఎక్కడ ఏ ఈవెంట్ జరిగినా, ఎక్కడ ఏ వస్తువు ఉన్నా మనం దాన్ని మనగా భావించాలి. ఇప్పుడు మనకి ఫారిన్ కంట్రీలో అంత నీట్గా ఉంటుందంటారు, ఎందుకుంటుంది? ఈ ఈ అవేర్నెస్ లేకపోవడం వల్ల.
హ్మ్.
కాబట్టి ఎక్కడైనా సరే మన బాధ్యత ఏంటి అనేది ఆలోచించాలి, మన మైండ్ సెట్ని మార్చుకోవాలి. ఏదైనా ఫ్రీగా వస్తుంది కదా అని ఎత్తుకుపోవడము, ఫ్రీగా వస్తుంది కదా అని నాశనం చేయటం చేసామంటే చివరికి మనకు ఆ సౌకర్యాలు లేకుండా పోతాయి.
Okay. Done ma'am. Thank you so much.